దుర్గిలో ప్ర‌యాణికుల‌తో వెళ్తున్నఆటో,జిపుల‌పై ప్ర‌త్యేక త‌నిఖీలు నిర్వహిస్తున్నట్లు ఆర్టీఓ అధికారి ప్ర‌సన్నకుమారి అన్నారు. ఆర్టీసీకి వస్తున్న నష్టాలను అధిగమించేందుకు చిలకలూరిపేట నుంచి మాచర్ల రూట్లో ఈ తనిఖీలు చేయటం జరిగిందన్నారు. అధికంగా ప్ర‌యాణికుల‌తో వెళ్తున్న నాలుగు వాహనాలపై కేసులు నమోదు చేసినట్లు ప్ర‌సన్నకుమారి తెలిపారు.
మాట్లాడండి మేడం.
ఏం లేదండి, మాట్లాడేది ఏం ఉండదండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కేవలం.
ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి రైడ్ చేస్తున్నారు మేడం?
చిలకలూరుపేట టు ఈరోజు మాచర్ల రూట్ అండి.
ఆహా, మాచర్ల మాచర్ల రూట్. ఇప్పటికి ఎన్ని కేసులు నమోదైనాయి madam?
Four cases అండి, four cases.
Four cases.
Right.
రాశారా ఈ బండి కేసు రాశారా? రాశారు.